Welcome to R nine news. నేటి వార్తలు. అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ కార్యాలయం ఎదురుగా మున్సిపల్ ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులు సోమవారం మోకాళ్లపై నిల్చుకొని కళ్లకు గంతలు కట్టుకొని వినూత్న నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా మున్సిపల్ ఇంజనీరింగ్ సెక్షన్ అధ్యక్ష కార్యదర్శులు రాజా ఆది మాట్లాడుతూ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, తమకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు వర్తింపజేయాలని వారి సందర్భంగా డిమాండ్ చేశారు. అనంతరం డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియాకు అందజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మిక సంఘం అధ్యక్షుడు రాజా, ఉపాధ్యక్షుడు మురళి, రాజ్ కుమార్, ప్రధాన కార్యదర్శి రవిశంకర్, సహాయ కార్యదర్శి నరసింహులు, ఆదినారాయణ, కోశాధికారి నక్కా శేఖర్, సాదిక్, బాబా, మహేష్, నాగరాజు, స్వామి, స్టాలిన్, రామకృష్ణారెడ్డి, ముత్యాల్, పరమేష్, సురేందర్ కార్మికులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వీరు చేస్తున్న నిరసన కార్యక్రమానికి మద్దతుగా పారిశుద్ధ కార్మికుల అధ్యక్షులు సూర్యనారాయణ, కార్యదర్శి రామాంజనేయులు మద్దతు తెలిపారు.
వైఖరి అమలు చేయాలి. ముప్పై ఆరు జీవో నెంబర్ ప్రకారం వేతనాలు వెంటనే అమలు చేయాలి. ముప్పై ఆరు జీవో ప్రకారం ఇంజనీర్ కార్మికుల వేతనాలు వెంటనే. కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
స్టార్ట్.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ధర్నా కొనసాగుతుంది. దాదాపుగా ఈ రోజుకి నలభై ఒక్క రోజు అవుతున్నా కూడా కూటమి ప్రభుత్వం ఎటువంటి సమాచారం ఇవ్వలేదు, మా డిమాండ్ నెరవేర్చలేదు. కనీసం ఇప్పటిదాకా ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం స్పందించి మా డిమాండ్లు నెరవేర్చి అమలు చేయాలని మా ఇంజనీరింగ్ కార్మికులు అందరం కలిసి కోరుకుంటున్నాము. ముఖ్యంగా మా డిమాండ్లు ఏంటంటే సమాన సమాన వేతనంతో పాటు ముప్పై ఆరు జీవోని వెంటనే అమలు చేయాలని, అలాగే ఆ ఇంట్లో ఒక వ్యక్తికి ఉద్యోగం ఇవ్వాలని, అదేవిధంగా తల్లికి పథకం అయితేనేమి, ప్రభుత్వం సంక్షేమ పథకం అయితేనేమి, ఏవైతేనేమి ఏవైనా కానీ ప్రభుత్వం వచ్చే సంక్షేమ పథకాలు మా ఇంజనీరింగ్ కార్మికులతో పాటు పారిశుద్ధ్యంతో పాటు అందరూ వర్తించాలని ఈ విధంగా మీడియా ద్వారా ప్రభుత్వం కోరుకుంటూ, అదేవిధంగా మీ మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు అంటే రాష్ట్ర ప్రభుత్వానికి చాలా చిన్న చూపు చూస్తారు. ఎందుకో ఏ విధంగా మాకు అర్థం కావట్లేదు. మేము ఏ పని చేయందే ప్రభుత్వం నడుస్తుందా? ప్రజలు బాగున్నారా? ఊర్లో నీళ్లు వదలంది, స్ట్రీట్ ఏంది, గ్రీన్ పార్క్ క్లీన్ చేయండి, ప్రజలేమి అసౌకర్యంగా లేరు, సౌకర్యంగా ఉన్నారు. మేము పని చేస్తుంటే సౌకర్యంగా ఉన్నారు. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం అయితేనేమి మా పనిని గుర్తించి, మా శ్రమను గుర్తించి, మా ఇంజనీరింగ్ కార్మికులకు మరియు పారిశుద్ధ్య కార్మికులతో పాటు అందరికీ కలిపి మాకు సమాన సమాన వేతనము, అలాగే ప్రభుత్వ సంక్షేమ పథకాలు, సమాన పని సమాన జీతము, ముప్పై ఆరు జీవో నంబర్ను వెంటనే అమలు చేయాలని, చేయకపోతే రేపు నాలుగో తేదీ జరగబోయే విజయవాడలో జరగబోయే సభను విజయవంతం చేసుకుని ఇంకా మును ముందుకు ఇంకా ఈ సమ్మెను తీవ్రంగా చేస్తామని ఈ సందర్భంగా మీడియా సందర్భంగా కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
పత్రికా విలేకరులందరికీ నమస్కారము. మేము మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులుగా పనిచేస్తున్నాము. మాకు చాలా చాలని జీతాలతో చాలా ఏళ్ళను తరబడి మేము పనిచేస్తున్నాము. ఏ ప్రభుత్వాలు వచ్చినా మమ్మల్ని అయితే పట్టించుకోవడం లేదు. ఇప్పుడు మేము మా సంక్షేమ పథకాలు, మా పిల్లలకు ఎటువంటి పథకాలు రావడం లేదు. మా జీతాలు కూడా అంతంత మటుకే ఉన్నాయి. మాకు మేము బతకడానికి కూడా ఇబ్బంది అయిపోయింది. మాకు సీఎం చంద్రబాబు గారు మమ్మల్ని ఆలోచించి మాకు జీతాలు పెంచాలని మేము ఈ ధర్నాలు చేస్తున్నాము. నలభై ఐదు రోజుల నుంచి జరుగుతున్న ఈ ధర్నాలు ఎటువంటి స్పందన లేదు. మా కార్మికులందరికీ చాలా ఇబ్బందిగా అయిపోయినది. సంక్షేమ పథకాలు అమలు చేయడంలే, మా జీతాలు పెంచడంలే.
రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీలో ఇంజనీరింగ్ కార్మికులు వాళ్ళ బాధ వ్యక్తం చేస్తున్నారు. ఏమనగా మన రాష్ట్ర ప్రభుత్వానికి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఏమి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయితే ఏమి, మేము ప్రజల పక్షం అని చెప్పుకుంటున్నారు. ప్రజల పక్షం అని చెప్పుకుంటున్నారు కానీ మున్సిపాలిటీ కార్మికులకి ఎంత వేతనం వస్తుంది, వాళ్ళ కడుపు నిండుతుందా అని ఒక్కసారి మీరు ఆలోచిస్తున్నారని ఈ సందర్భంగా అడుగుతున్నాం. కానీ పారిశుద్ధ కార్మికులకైతే ఏమి, ఇంజనీరింగ్ కార్మికులైతే ఏమి డివైడ్ చేసే పద్ధతి అయితే మాకైతే నచ్చలేదు. కానీ మీరు యోగా పేరుతో కొన్ని కోట్లు, మూడు వందల కోట్లు, నాలుగు వందల కోట్లు ధనం వేతనంతో ఇంజనీరింగ్ కార్మికులు పదహైదు వేల వేతనంతో మా పిల్లలు ఏ విధంగా చదివించుకోగలము, మా ఆరోగ్యాలు చెడిపోతే హాస్పిటల్కి మేము ఏ విధంగా ఖర్చు పెట్టుకోగలము, ఇదంతా మాకు వేతనం అవుతుందా? ఈ వేతనము ఇదే వేతనం పదహైదు వేల రూపాయలతో మీ మీరు జీవిస్తామంటే అదే వేతనం మాకు ఇవ్వండి. కాబట్టి మేము విధంగా గవర్నమెంట్కి మేమేం రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాం, ఒకవేళ ఇదే స్పందించి మాకు గౌరవ వేతనం కానీ సమాన పనికి సమాన వేతనం అన్న ఇవ్వండి. లేదంటే మున్సిపల్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఎనిమిది వేల మంది ఉన్నాం, కానీ సచివాలయం లక్ష ఐదు వేల మందిని పర్మనెంట్ చేశావు. కేవలం నలభై ఐదు వేల మందిని పర్మనెంట్ చేయలేకపోయినారా ఈ ప్రభుత్వాన్ని? అంటే ఈ మున్సిపల్ కార్మికులకి రెగ్యులర్ చేయడానికే మీ దగ్గర డబ్బు లేదా? ఎంత చాలీ చాలని వేతనంతో అంటే మున్సిపల్ కార్మికులు, ఇంజనీర్ కార్మికులు అయితే ఏమి, పారిశుద్ధ కార్మికులు అయితే ఏమి నెత్తి మీద పెట్టుకొని మీకు లక్ష రూపాయల వేతనం ఇచ్చినా తక్కువే అంటున్నారు. మాకు లక్ష రూపాయల వేతనం ఇస్తున్నారా? అయ్యా, మేమేమి మీకు ఉన్నమ్మ కోరికలు అడగడం లేదు. కానీ మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే విన్నపించుకుంటున్నాం, కనీస వేతనం మాకు ఇవ్వండి. లేదు ఇంకొకటి సంక్షేమ పదహైదు వేల రూపాయల వేతనం ఇచ్చి సంక్షేమ పథకాలు మీకు వర్తింపజేయమన్నారు. సంక్షేమ పథకాలు అంటే పదహైదు వేల వేతనంతోనే మాకు సంక్షేమ పథకాలు ఇరా అంటే ఏ విధంగా మేము బతకాలా? మా పిల్లలకి ఏ విధంగా బతుకుతారు? పై చదువులకి ఏ విధంగా పోతారు? అంటే చేసేవాడు నిరుపేద నిరుపేదగే ఉండాల, ధనవంతుడు ధనవంతుడిగానే ఉండాల. ఇది ఏం పద్ధతిని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. కాబట్టి మేము ఒకటే అడుగుతూ విన్నవించుకుంటున్నాం, ఈ కారణంగా ఈ కారణంగా మా స్పందించకపోతే రేపు జరగబోయే పరిణామాలు కానీ ఈ ప్రభుత్వమే చాలా మొండిగా ప్రవర్తిస్తుంది. కాబట్టి జరగబోయే పరిణామాలుగా మీరే తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మేము గవర్నమెంట్కి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, అయ్యా మాకు సమాన పనికి సమాన వేతన వేతనం అండి, కనీసం రెగ్యులర్ అన్నా చేయండి, లేదంటే వేతనం అన్నా పెంచండి. లేదు ఏది చేయము అంటే రేపు జరగబోయే నాలుగో తేదీ చలో విజయవాడ కార్యక్రమము, సీఎం ఆఫీసు ముట్టడి కార్యక్రమము ఖచ్చితంగా పాల్గొని పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమంలో పాల్గొంటామని సందర్భంగా తెలియపరుస్తున్నాం.